ఏంటే తెల్ల చీర కట్టావు, మల్లెపూలు పెట్టావు, ఎవరి కోసమే ఈ ముస్తాబు? ఆ రాముగాడి కోసమేనా? ఏడి వాడేమన్నా ఇక్కడికి వచ్చాడా? ఎక్కడే వాడు? ఎక్కడే ఎక్కడే వాడు?
ఏంటండి ఏంటండి ఆ మాటలు? ఎవరైనా వింటే ఏమనుకుంటారు?
ఏంటి ఎవరైనా వింటారా? వినకుంటే పర్వాలేదా? ఎవ్వరూ చూడకుండా ఉంటే ఆ రాముగారితో వెళ్ళిపోతావా? వెళ్ళవే, వెళ్ళు.
ఏమండి, ఎక్కడికి వెళ్ళమంటారండి? నన్ను ఎక్కడికి వెళ్ళమంటారు? చావైనా బతకైనా అది మీతోనే.
ఇక్కడ నీకు బ్రతుకులేదే, చావే. నన్ను బెదిరించి పెళ్లి చేసుకుంటావా? చూస్తానే, నువ్వు నా దగ్గర ఎన్నాళ్ళు కాపురం చేస్తావో చూస్తాను. నిన్ను చిత్రహింసలు పెట్టి నరకయాతనలు పెట్టి ఎందుకు పనికి రాకుండా చేస్తాను. అందమైన నీ మొహాన్ని రూపిగా మారుస్తాను. ఇలా రావే.
ఏం కావాలో చెప్పండి.
చెబితే గానీ రావా? చెప్పకుంటే రావా?
వస్తానండి, వస్తాను. మీరేం చెప్తే అదే చేస్తానండి, చెప్పండి.
అయితే వెళ్ళి ఫ్రిడ్జ్లో బీరు బాటిల్ ఉంది, తీసుకురావే.
అలాగేనండి.
ఓ
ఏమండి, బీర్ బాటిల్ లేదు, మందు ఉందండి, మందుండి.
ఏంటే నువ్వు ఏది తెస్తే తాగుతాననుకున్నావా?
ఏమండి,
వెళ్ళి బీరు బాటిల్ తీసుకురా.
బీర్ బాటిల్ లేదండి, మందు ఉందండి.
నిన్ను చేసుకున్న దగ్గర నుంచి నాకు సుఖం కూడా లేకుండా పోతుంది. ఇలా ఇవ్వు.
ఇదిగోండి.
నువ్వు ఈ మందు తాగవే.
నేనా? నేనా?
నువ్వేనే, ఇంకెవరు తాగుతారు? తాగవే,
ఏమండి, ఏమండి,
తాగవే.
నేనా? నాకు నేను తాగలేనండి.
నేను ఒక్కడనే తాగి రెచ్చిపోయి నీ పక్కలోకి వస్తే తట్టుకోలేవు.
నా వాసనకు. అందుకే నువ్వు కూడా తాగావనుకో బాగా రెచ్చిపోతావు, నాకు సుఖంగా ఉంటుంది. తాగు తాగు.
వద్దండి, నా మాట వినండి, వద్దు, వద్దండి.
తాగుతావా లేదా? తాగుతావా లేదా?
వింటానండి. అబ్బా!
తాగవే. ఏంటే చెంపపై కొడితేనే ఏడిస్తే తంతాను, భరించగలవా? అలాగైతేనే నా దగ్గరుండు, లేకుంటే ఆ రాముగారి దగ్గరికి వెళ్ళిపో.
అయ్యో అయ్యో లేదండి, మీరు చెప్పినట్టుగానే వింటాను. మీరేం చెప్తే అదే చేస్తానండి, అదే చేస్తాను. ఏమండి, ఇలా చిత్రహింసలు పెట్టడం కంటే ఒకేసారి చంపేయదు కంటే చచ్చిపోతానండి, చంపేయండి.
చచ్చిపోతావా? నిన్ను అంత సులభంగా చావనిస్తానే? సరే, నీకు నా మీద నిజంగా ప్రేమ ఉంటే నువ్వు ఒక పని చేయాలి. నువ్వు ఈ మందు త్రాగాలి. నువ్వు ఈ మందు త్రాగితే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. లేకుంటే నేను నీ భర్తను కాను, నువ్వు నా భార్యవు కాదు.
అయ్యో అంత మాట వద్దండి, మీరు నాకు తాళి కట్టిన భర్త అండి. మీరే చెప్తే అదే వింటాను, అదే వింటాను.
తాగవే, తాగు తాగు తాగవే, తాగు తాగు తాగమన్నాను, తాగు.
తాగుతానండి, తాగుతాను.
ఎన్నాళ్ళ నుంచి ఉందే నీకు ఈ తాగుడు అలవాటు?
అయ్యో అయ్యో నాకా
తాగుబోతుదానా,
లేదండి, నాకు అలాంటి అలవాట్లు ఏం లేవండి, నన్ను నమ్మండి. అయ్యో మీ కాళ్ళు పట్టుకుంటానండి.
నీ మొహం చూస్తేనే నాకు అసహ్యం వేస్తుంది.
ఏమండి
మీ అన్నయ్య చంపుతాడని నీ మెడలో తాళి కట్టాను, అంతేకాని నీతో సంసారం చేసి పిల్లల్ని కంటానికి కాదే.
ఏమండి ఏమండి, మీరు నాతో సంసారం చేయకపోయినా పర్వాలేదండి, కనీసము మీ ఇంట్లో ఒక పని మనిషి స్థానమైనా నాకు ఇవ్వండి. మీ కాళ్ళు పట్టుకుంటానండి, నన్ను చిత్రహింసలు పెట్టద్దు.
పెట్టద్దు.
ఏమిటే ఆ వగలమారి ఏడుపు? పుణ్యం కాదే, నీతో కాపురం చేస్తే నాకు పాపం చుట్టుకుంటుంది. ఆ రాము గారితో రంకు సాగించిన నీ మొగం చూడాలంటేనే నాకు అసహ్యం వేస్తుంది. ఇంకోసారి నాకు కనపడమాకు.
ఏమండి ఏమండి? అమ్మో అమ్మో, నాన్న వస్తున్నాడు. నా విషయం తెలిస్తే.
అమ్మా సీత, ఏమిటమ్మా అల్లుడలా హడావుడిగా వెళ్తున్నాడు?
అబ్బే అదేం లేదు నాన్న, ఆయన ఏదో పనుండి బయటికి వెళ్తున్నారు అంతే.
నీ కాపురం బాగా జరుగుతుందా తల్లి?
అయ్యే నా కాపురానికే నాన్న, బ్రహ్మాండంగా ఉంది. ఆయన నన్ను పువ్వుల్లో పెట్టి చూసుకుంటున్నారు. ఇంకా అంతకంటే ఏ ఆడపిల్లకి ఏ అదృష్టం కావాలి చెప్పండి? చాలు, చాలా బాగా చూస్తున్నారు.
చాలబ్బా, నాకు ఈ సంతోషం ఏమంత చాలబ్బా. అదే ఇప్పుడు మీ అమ్ముంటే నీ కాపురం చూసి ఎంత కళకళలాడిందమ్మా, ఎంత కళకళలాడింది అమ్మా. ఏమిటమ్మా కన్నీళ్ళు?
ఇవి కన్నీళ్ళు కాదు నాన్న, ఆనంద బాష్పాలు. నాకు నిజంగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. నాకేం నాన్న, మహారాణిలా చూసుకుంటున్నారు.
అలాగమ్మా, సంతోషం, వెళ్ళొస్తానమ్మా.
నన్ను నమ్మండి. మీరు కూర్చొని ఉండండి, కాఫీ తీసుకుని వస్తాను. ఇట్లా
అలాగేనమ్మా, నీ చేత్తో కాఫీ ఇస్తే తాగలంటానా? చాలా రోజులైందమ్మా.
కూర్చోండి నాన్న, మీరు కూర్చోండి.
అలాగేనమ్మా, పెట్టే తీసుకురామ్మా.
కామయ్య, వెంకన్న, ఇంకా ఏ మొహం పెట్టుకుని నా ఇంటికి వచ్చావురా? సిగ్గులేదు నీకు?
బాబు గారు, నా కూతుర్ని చూసి వెళదామని ఇలా వచ్చాను బాబు.
ఎక్కడ ఉందిరా నీ కూతురు? నీ దరిద్రపు కాలు మా ఇంట్లో పెట్టిన కానించి నీ దరిద్రం మాకు చుట్టుకుందిరా ఇక్కడ. వెళ్ళరా, వెళ్ళి ఇక్కడి నుంచి మర్యాదగా, లేకపోతే ఇల్లాగా తన్నులు పడ్డడు పడతాయి.
బాబు, అమ్మాయి కాఫీ చేస్తానని బాబు, కాఫీ తాగి వెళ్తాను బాబు.
ఏమిట్రా, మా ఇంట్లో నువ్వు కాఫీ తాగుతావా? ఎంత ధైర్యం రా నీకు? రే, రే వెంకన్న, జొన్న గంజి తాగే వెధవి నా ఇంటికి వచ్చి కాఫీ తాగుతా అంటావా? అల్లుడు కోటీశ్వరుడు అయ్యాడని బాగా మెక్కి తిని ఇక్కడ ఉండాలని ప్రయత్నం చేస్తున్నావా? వెళ్ళి ఇక్కడి నుంచి మర్యాదగా.
బాబు, అమ్మాయి కాఫీ తెస్తుంది, తాగి వెళ్తారు బాబు. మళ్ళా మీ ఇంటికి వెళ్ళి రాను బాబు, మీ సాయాలు కూడా చూడను. అను నాను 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 నాను.
నాన్న కాఫీ ఇదిగోండి.
ఏయ్, అడ్డమైన వాళ్ళందరికీ కాఫీ ఇవ్వటానికి ఇదేమైనా ధర్మసత్రం అనుకున్నావే? పాపిస్తుదానా?
మామయ్య, కడసారి మా నాన్న నన్ను చూడటానికి ఇంటికి వచ్చారు.
బాబు గారు,
కాఫీ మాత్రమే ఇస్తున్నాను కదా.
బాబు గారు, బాబు గారు, కడసారి.
నాన్న ఇదిగోండి కాఫీ.
ఏయ్, కాఫీ ఇస్తావానే? ఎంత ధైర్యమే నీకు? ఒక అరక్కు తినేవాడికి నా ఇంట్లో కాఫీ ఇస్తావా?
నాన్న.
అమ్మా బాబు,
మామయ్య.
ఎవడే నీకు మామ? మళ్ళా అన్నావంటే నీ నాలుక తీరేస్తా, జాగ్రత్త. వెంకన్న, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
బాబు, బాబు గారు, బాబు గారు,
వెళతావా లేక నీ కూతుర్ని కూడా చెప్పి దానికి శవాన్ని నీ ఇంటికి పంపిస్తాను, జాగ్రత్త అనుకుంటున్నాను.
వద్దు వద్దు బాబు గారు, వద్దు. అంత పని మాత్రం చేయొద్దు బాబు గారు, అంత పని మాత్రం చేయకండి. అలాగే వెళ్తారు బాబు, అలాగే వెళ్తారు. అబ్బా సీత, వస్తానమ్మా. ఏం చేస్తావమ్మా? అబ్బా వస్తానమ్మా, వస్తానమ్మా. నీ జీవితం నరకంలో పడింది తల్లి. ఆడుదాని జీవితం సాగితేనే పడవు, లేకుంటే సుడిగుండం తల్లి. వస్తానమ్మా, అబ్బా అబ్బా, వస్తానమ్మా, వస్తానమ్మా.
మళ్ళొక్కసారి ఈ వంకలు చూసావో నీ తోలు చేసి డోలు కడతా అనుకుంటున్నావు. కామయ్య.
అయ్యా పిలిచారా బాబు గారు?
లేదు, అరిచాను. నేను ఎక్కడికి పంపించాను, నువ్వెక్కడికి వెళ్ళావు?
శాస్త్రి గారిని పిలుచుకురమ్మన్నారు, శాస్త్రి గారిని పిలిచాను. అలాగే కళ్యాణ్ని రమ్మని కూడా పిలిచానండి, వస్తుంది. అయ్యా అయ్యా
కామయ్య, నా మనసు ఏదో ఎందుకో ఇలా బాగలేదు కామయ్య.
ఏమిటి పిలవమంటారా టక్కులు టమారిని?
పిలువు కామయ్య, పిలువు.
అలాగేనండి,
ఈరోజు మంచి ఆనందంగా ఎంజాయ్ చేసేద్దాం.
అలాగే. కళ్యాణి.
గ్లాస్.